సగం ముక్కకే.
కిరణ్ తమ్ముడు ఏం చేస్తున్నావు?
డెకరేషన్ చేస్తాను.
దేని గురించి?
అమ్మవారి శోభయాత్ర
ఇంకెంత టైం పడుతుంది?
పడుతుంది. ఇది అయిపోవడానికి ఇంకో అర్ధ గంట పడుతుంది. మా వాళ్ళు పూలు పూలు పెడతారు, పూలు పెడతారు.
ఒకసారి చూడు.
పూలు పెట్టాక దీన్ని కట్టేసి ట్రాక్టర్ ఇప్పియాలి.
అంతేనా?
మా అన్నయ్య వాళ్ళే వాళ్ళు. ఈయన మహేష్ బాబు.
అట్లా అంటామని నేను వచ్చిన.
నువ్వు పూల గుట్టిన ఎందుకు అడిగినావురా అంటాడు.
నిన్నటిదాకా భవానీ గెటప్లో ఉన్నారు.
అంతా అమ్మవారి దయ. అంతా కార్యక్రమం అయితే ఒకటి ఎక్కిస్తాం ప్రతి సంవత్సరం, ఎవరికి ఏ లోటు లేకుండా. మా పిల్లలు మంచిగా బాగా కష్టపడతారు.
ఏర్పాట్లన్నీ కంప్లీట్ అయిపోయినాయా?
కంప్లీట్ అయిపోతానే చేస్తారు కదా చూడండి. ఇక్కడ ఒకసారి కెమెరా దిగుపెట్టండి. కిరణ్ మాకు ఎప్పుడు డెకరేషన్ అయినా అమ్మవారిని ఆరు గంటలకు ఎక్కిస్తాం.
ఆరు గంటలు గంట టైం.
ఇగో మీరు మీరు
గట్టిగా గట్టిగా వస్తారు సాయి సాయి అన్న సరిత
పోటా పోటీ పడి మరీ పనులు చేస్తున్నారు.
ఓ గంట నువ్వు
ఏం చేస్తున్నావురా?
నువ్వు ఏ అది ఆ పిల్లరి అయ్యో అది
పెడతావు ఏదో ఒకటి.
మీదే కవర్లు పెట్టి క్లాత్ అన్ని కవర్లు అయ్యి మీదే అన్ని.
అదే అదే
పొట్టిసారి అయితే ఎంటర్ అయింది, పని చేద్దామని ఎంటర్ అయిందో ఫ్లవర్స్ అన్ని తీసుకొని ఇంటికి పట్టుకోపోదాం అనుకుంటాందో.
ఇంటికి కొంట పోదామని ఎంటర్ అయినా,
ఏయ్ పడతారు.
ఇంటికి కొంట అని.
అలా వచ్చిందని చెప్పాను డీజే. పోనాడా పో పో ఇంటికనే పో.
నువ్వు అట్నుండి పెట్టుకోరా, అట్నుండి పెట్టుకోరా, అట్నుండి పెట్టుకోరా.
ఏ కలర్ ఫస్ట్ ఏ కలర్ పెడతారో ఆ కలర్ చూడు.
నువ్వు ఫస్ట్ అటు పింక్ కలర్ పెట్టుకోరా.
అయ్యో.
దీంట్లో.
నవరాత్రుల సందర్భంగా కమిటీ మెంబర్స్ అయితే తొమ్మిది రోజులు చాలా కష్టపడ్డారండి. ఈ రోజే జస్ట్ రిలాక్స్డ్గా కూర్చున్నారు. హాయ్ చెప్పండి మాకు.
హాయ్.
అయిపోయిందా పులిహోర?
మా అయిపోయింది మొత్తం, ట్రాక్టర్ లెక్కించినాం.
ప్రసాదాలు కూడా వేసారండి. దుర్గామాతని సాగనంపడానికి రెడీగా ఉన్నారు.
మా వాడు నిర్వాడు పాపం పడుకున్నాడు, నిర్వాడు అనుకున్నాడు చేసి చేసి
అది మాత్రం వాస్తవమే. చూడండి అందరికి చెమటలు వచ్చి ఉన్నాయి.
ఇక మొత్తం చూసుకుంటానే ఉన్నాడు.
కష్టపడ్డారు నిజమే. ట్రాక్టర్ అయితే రెడీగా ఉన్నది అమ్మవారిని సాగనంపడానికి. హాయ్ చెప్పండి.